నేర నియంత్రణే ప్రధాన లక్ష్యం. మహిళల, బాలికల భద్రతకే మొదటి ప్రాధాన్యత. ప్రజల విశ్వాసాన్ని గెలుచుకుంటున్న పోలీసు వ్యవస్థ. రాష్ట్ర హోం మినిస్టర్ వంగలపూడి అనిత. నేర నియంత్రణ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. విశాఖ రేంజ్ పరిధిలో బుధవారం శ్రీకాకుళం జిల్లా పోలీస్ కార్యాలయంలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల పోలీస్ అధికారులతో రివ్యూ నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నేరాలపై పట్టు సాధిస్తున్నామని, కేసుల ఇన్వెస్టిగేషన్లో సాంకేతికత వినియోగిస్తున్నామని కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అదుపులో ఉన్నాయన్నారు. మహిళలు, బాలికల భద్రతే మొదటి ప్రాధాన్యత అన్నారు. ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. రేంజ్ పరిధిలో గంజాయి నియంత్రణకు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో Visakhapatnam range D I G Gopinath Jatti, Srikakulam S P K V Maheshwar Reddy మరియు ఆయా జిల్లాల ఎస్పీలు పాల్గొన్నారు.
సో మ్యాక్సిమం ప్రివెంట్ చేస్తున్నాం. అందుకే మీరు అబ్జర్వ్, ఇందాకే నేను చెప్పానమ్మా, ట్వంటీ పర్సెంట్ ఒక విజయనగరం జిల్లాలోనే ఉమెన్ అట్రా ఉమెన్ అగేనెస్ట్ క్రైమ్లో ట్వంటీ పర్సెంట్ తగ్గిందంటేనే మేము ప్రివెన్షన్ మోడ్లో ఎలా వెళ్తున్నామో మీరు అర్థం చేసుకోవచ్చు.
మేడం, సైబర్ క్రైమ్స్ పెరిగాయి. సో దానికి అనుగుణంగా సాంకేతికత స్టేషన్స్ లో ఉందా? ఆ ఆ రకమైన తర్ఫీదు ఇస్తున్నారా? రిక్రూట్మెంట్ ఏమైనా జరుగుతుందా? అసలు ఎక్కువగా మెన్ ఇబ్బంది పడుతున్నట్టుగా మేము గమనిస్తున్నాం.
యాక్చువల్లీ నిజమేనండి, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ప్రస్తుతానికి రాష్ట్రంలో మూడే ఉన్నాయి. కానీ ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ అన్నవి డెఫినెట్గా జిల్లా కోర్టు పెట్టాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దానికి వర్కౌట్ చేస్తున్నాము. రీసెంట్గా దానికి బడ్జెట్ కూడా మొన్న బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషను సపరేట్గా సైబర్ క్రైమ్కి సంబంధించి సపరేట్ పోలీసులను కూడా ఇన్వాల్వ్ అందు ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి కూడా టెక్నికల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళకి ఒక తర్ఫీదుని ఇవ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. కాబట్టి అవుట్ సోర్సింగ్ వాళ్ళని కూడా ఒక ఎంతవరకు మనం డిప్లాయ్ చేసుకోవచ్చు, ఎంతవరకు ఆన్బోర్డ్ చేసుకోవచ్చు, వాళ్ళ ద్వారా తర్ఫీదు ఇవ్వడానికి కూడా ఈరోజు మేము సిద్ధపడుతున్నాం. దీని మీన్ వైల్ అదంతా చేసే లోపు మనం ఇమీడియట్గా సైబర్ క్రైమ్ అరికట్టాలి. కాబట్టి ప్రతి నెల కూడా కంపల్సరీగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటున్నారో సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళందరికీ కూడా గౌరవ డిఐజీ గారు, ఎస్పీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ విషయంలోని కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది ఈ ట్రాప్లో పడిపోతున్నారు. సో మేమేంటంటే ఇమీడియట్గా ఏదో మనం అంటాం కదా, ఒక గ్రేస్ పీరియడ్ ఉంటుంది, ఒక బ్రీతింగ్ పీరియడ్ ఉంటుంది అనమాట. ఒక one hour two hour breathing period ఉంటుంది. ఆ ఇమీడియట్ బ్రీతింగ్ పీరియడ్లో మాకు కనుక ఇంటిమేట్ చేస్తే అమౌంట్ కనుక హోల్డ్ అయితే డెఫినెట్గా మేము ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి ఆ అమౌంట్ ఇచ్చేదానికి మేము రెడీ అవుతున్నాం. అలా చాలా కేసెస్ మేము రిజాల్వ్ చేసాం కూడా.
మేడం, అంటే చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది మేడం. స్టేషన్స్కి వెళ్తే స్టేషన్స్లో ఉన్న ఎస్హెచ్ఓలు ఏమో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్కి వెళ్ళి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. ఈ గ్యాప్లో మిస్ అవుతుంది మేడం చాలా.
నో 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 విషయం ఏంటంటే మా వాళ్ళకి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఏ పోలీస్ స్టేషన్లో పరిధిలోనైనా కేసు బుక్ చేయాల్సిందే. జీరో ఎఫ్ఐఆర్, మీరు ఒకసారి వినండి అమ్మా, జీరో ఎఫ్ఐఆర్ చేయాల్సిందే. ఇన్ కేస్ అది వాళ్ళ పరిధిలోది కాదు అనుకునేటప్పుడు వాళ్ళు ఆ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వాళ్ళ తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారు. బట్ ఏదైనా ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఎవరైనా వచ్చి కంప్లైంట్ తీసుకునేటప్పుడు ఆ కంప్లైంట్ తీసుకోవాల్సిందే.
మేడం గారు, భూ అక్రమదారులు కొద్దిగా అసలు యజమానులు కాకుండా నకిలీ యజమానులు ఆర్ఓఆర్ ట్యాంపరింగ్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి మేడం.
మేడం గారు, రాష్ట్ర వ్యాప్తంగా
సారీ,
భూ ఆక్రమదారులు వాళ్ళు అంటే పోలీసులకి అసలు యజమానులు కంప్లైంట్ ఇస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏమైనా చేయాలని కానీ అంటే స్ట్రైక్లోకి వెళ్తే వీళ్ళ మీద అక్రమ కేసులో పెట్టే పరిస్థితి ఉంది. అంటే సివిల్ మ్యాటర్లో పోలీసులు కూడా అవ్వకూడదు అనేటువంటి ఒక నానుడు ఉంది కాబట్టి దాన్ని ఆసరా చేసుకుని భూ కబ్జాదారుల తాలూకా ఆగడాలు ఎక్కువైపోతాయి.
అంటే యాక్చువల్గా దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా, మేము అందరం కూడా లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఒక కంక్లూజన్ కూడా వచ్చున్నాం. ఇప్పుడు డెఫినెట్గా ఈ గ్రీవెన్సెస్ టైంలో కూడా డెఫినెట్గా కలెక్టర్ గారు, లోకల్ ఎంఆర్ఓస్, ఎస్పీ గారు కూడా అటెండ్ అవుతున్నారు. ఇక్కడ శ్రీకాకుళంలో అయితే రెండు చోట్ల ఆయన అటెండ్ అవుతున్నారు. కాశీబుగ్గలో ఒకరోజు, సోమవారం మండే పూట శ్రీకాకుళంలోనే అటెండ్ అవుతున్నారు. ఇలా ప్రతి జిల్లాలోని కూడా మ్యాక్సిమం రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము మేము కలిపే చేస్తున్నాం. At the same time ground లెవెల్లో, మండలాల లెవెల్లో కూడా ఒక టీం ఉంది. దయచేసి అది కూడా మనం కూడా కొన్ని విషయాలు మనకి కూడా తెలియాలి. లోకల్ ఎంఆర్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ, అదేవిధంగా లోకల్ విఆర్ఓ, వీళ్ళందరితో పాటు ఒక కమిటీ ఉంది. వాళ్ళు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూర్చోవాలి. ఇటువంటివి ఈ లీక్ మనకి భూక్స్ భూ సంబంధించిన తగాదాలకు సంబంధించిన కేసెస్ ఏదైనా ఉన్నా కూడా అక్కడ వాళ్ళు మాకు చేసిన రికమెండేషన్స్ బట్టి పోలీస్ యాక్షన్ అనేది ఉంటుంది.
మేడం, పోలీస్ కానిస్టేబుల్స్ టెస్ట్ సంబంధించి కానిస్టేబుల్ సెలక్షన్స్ జరిగి ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంకా రిజల్ట్స్ రాలేదు.
మేడం, బెట్టింగ్ బెట్టింగ్ ఏమైనా తగ్గి మేడం టీంలు ఏమైనా వేసారు మేడం?
అభ్యర్థులు
కానిస్టేబుల్ సెలక్షన్స్ కాదండి, అది ఫిజికల్ టెస్ట్లు జరిగి ఇమీడియట్గా రిజల్ట్ ఇచ్చేసాము.
అదే
ఎన్క్యూఆ క్వాలిఫైయా నాన్ క్వాలిఫై ఇమీడియట్గా వస్తుంది.
అదే
ఆ రిటర్న్ టెస్ట్కి కొన్ని కోర్టు కాంప్లికేషన్స్ ఉన్నాయి, అది పెద్ద ఇష్యూ కాదు. విత్ ఇన్ వన్ మంత్లో మేము ఆ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం.
ఇంకో క్వశ్చన్ మేడం, అదే
మేడం, క్రికెట్ క్రికెట్ బ్యాటింగ్ ఏమైనా తగ్గించడానికి ఏమైనా టీంలు ఏమైనా వేసారు మేడం? ఎక్కువ
క్రికెట్ బెట్టింగ్ అని చాలామంది మాట్లాడుతున్నారు, కానీ దాని మీద పూ చెప్తున్నానండి, పో పోలీస్ వాళ్ళు పూర్తి సర్వేలెన్సెస్ అలాంటి వాళ్ళందరి మీద ఉంది. ఎక్కడైనా దొరికితే కనుక లోపల తీసుకు చేస్తారు.
లొకేషన్స్ మార్చి కూడా ఆడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి మేడం. లొకేషన్స్ మార్చుకుని మరీ ఆడుతున్నారు యాప్లోనే.
అంటే విషయం ఏంటంటే దొంగ అన్నవాడు చాలా తెలివైనవాడు కింద ఆడు ఫీల్ అవుతుంటాడు. ఎందుకంటే ఏదో అంటారు కదా, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుంది. వాళ్ళకే అని తెలివితేటలుంటే ఐపీఎస్లు పాస్ అయ్యి అంత ట్రైనింగ్ తీసుకొని ఇంతమంది జనాలను చూసి వీళ్ళకేం తెలివితేటలు ఉండాలి? వాళ్ళకి వాళ్ళే తెలివైన వాళ్ళు అనుకుంటే వాళ్ళకి మించిన తెలివితేటలు పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నాయి. అందుకే మ్యాక్సిమం బెట్టింగ్స్ని కూడా అరికట్టగలుగుతున్నాం.
మేడం, గవర్నమెంట్కి గవర్నమెంట్కి
మావోయిస్టుకి అంతకులు ఏమైనా మేడం మేడం గారు.
ఆకలి
కంపెనీలకి ఒకటి సవాల్.
ఉంది. ప్రవీణ్ పగడాల ఇష్యూ మృతి ఒకటి. నెక్స్ట్ జిల్లాలో చూసుకుంటే రెండు కమ్యూనిటీస్, అదే రెండు వర్గాలకు సంబంధించి ఆ, మత చర్చ ఒకరు తర్వాత దేవాలయం మీద టెంపుల్స్ మీద రాతలు, ఇవి ఇవి ఆందోళన కలిగించేటువంటి కలిగిస్తున్నాయి. గవర్నమెంట్కి ఒక రకంగా సవాల్ విసురుతున్నాయి. దీన్ని ఏ విధంగా ఫేస్ చేస్తున్నారు? అంటే జరగక ముందే ఇలాంటివి ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది.
అంటే విషయం ఏంటంటే ఇవి కొన్ని సంఘ విద్రోహ శక్తులు అంటారు, కొన్ని సంఘ విద్రోహ శక్తులు అంటారు.
సో.
ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేసుకునే బాధ్యత అయితే మాది ఉంది. డెఫినెట్గా వాళ్ళ మీద కంట్రోల్ చేసుకుంటాం. విషయం ఏంటంటే ఒక ఇష్యూ ఎందువల్ల జరిగింది, ఏం జరిగింది అన్నది డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక బ్రీతింగ్ స్పేస్ ఉంటుంది. దాంట్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నారు. ఆ ఇన్వెస్టిగేషన్ చేసే టైంలోని కూడా ఆ కంగారు పడిపోయి చాలామంది రకరకాలైన అవి కూడా నేను క్లియర్గా చెప్తానండి, ఇంటెన్షనల్గా చేసిన వాళ్ళే. వాళ్ళు వెనకాతలు ఎవరు చేయించారు? ఒకటి క్రైమ్ జరిగినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నేనేదో గోడల మీద రాసేసాను అన్నది వాళ్ళ సంబరం కాదు. అది ఎందుకు రాశారు, మీ చేత ఎవరు రాయించారు, రాయించడానికి గల ఇంటెన్షన్ ఏంటి, ఇదంతా కూడా మేము బయటకు లాగే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి. దయచేసి నేను అదే చెప్తున్నా, ఎవరో ఏదో చెప్పారు మేము చేసేస్తామంటే కేసుల్లో ఇరుక్కొని అనవసరంగా జీవితాలు పాడు చేసుకుంటారు. ఈరోజు ఒక సెక్యులరిజం నడిచిన పరిస్థితి కనిపిస్తుంది మనకేంటంటే అన్ని మతాలు అన్ని కులాలు సమానమే. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా వచ్చిన తర్వాత.